Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అప్పుడు ఆమె తేరుకొని చూపు తిప్పుకొని, అది ఏమీ లేదు బావా, అంటే ఏమో తెలియదు అని ఏదో మాట్లాడాలి అనుకుంటుంది. కానీ ఆమెకు ఏం మాట్లాడాలో అర్థం కాక నోటి నుంచి మాట రాక తడబడుతూ దిక్కులు చూస్తూ ఉంటుంది. ఏంటే చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూనే ఉన్నావు, ఇంకా సూటిగా నా వైపు చూడలేక ఇబ్బంది పడుతూ సిగ్గుతో అల్లాడిపోతున్నావా అని అన్నాడు. అలా అతను అనేటప్పుడు అతని మాటల్లో అల్లరి ధ్వనించింది. సిగ్గు అంతకు మించి చిరుకోపంగా అతని వైపు చూస్తూ, నువ్వు వెళ్ళి త్వరగా డ్రెస్ వేసుకొని రాపో బావా, చూడలేక చచ్చిపోతున్నాను అని అన్నది సాత్విక. ఏ ఎందుకు చూడలేకపోతున్నావు? ఆల్రెడీ నన్ను పైనుంచి కింద వరకు స్కానింగ్ చేసేసావు కదా, ఇక చూడటానికి ఏముంది అంటూ తన భుజం మీద వేసుకున్న టవల్ కూడా తీసి ఆమె చుట్టూ కప్పుతూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. రేయ్ ఏం చేస్తున్నావురా? నువ్వు ఇలా చేస్తుంటే కష్టంగా ఉంది. ఇదిగో రెండు సంవత్సరాల వరకు నువ్వు ఇటువంటి పనులు చెయ్యను అని చెప్పావు, మరలా నువ్వు ఇలా చేస్తుంటే దాని అర్థం ఏంటి అని పూర్తిగా అతని శరీరానికి అతుక్కుపోయిన ఆమెకు కష్టంగా మాటలు కూడబలుక్కొని అన్నది. ఒకవేళ ఆ తర్వాత ఏదైనా జరగకూడనిది జరిగితే కష్టం అని మనసులో ఫీల్ అయిపోతూ, రెండు సంవత్సరాల తర్వాత నేను నిన్ను చూసేదేముందే, ఇప్పటికే నిన్ను నేను ఎన్నోసార్లు చూశాను అని నవ్వుతూ కన్ను కొట్టి అన్నాడు. ఏంటి అని ఒక్కసారిగా షాక్ అయిన ఎక్స్ప్రెషన్ ఇచ్చి అతనికి దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు నన్ను ఎన్నోసార్లు చూసావా? ఎప్పుడు? అయినా నేను డ్రెస్ మార్చుకునేటప్పుడు నువ్వు ఎప్పుడూ కూడా నా రూమ్లోకి రాలేదు కదా, ఒకవేళ ఎందుకు వచ్చావు వస్తే? అయినా నాకు తెలియకుండా నువ్వు ఇటు పంటు ఈ పంటి పనులు చేస్తున్నావా అంటూ చిరుకోపంగా అతనిని కొడుతూ ఉంది సాత్విక. అతను మాత్రం ఆమె చిరుకోపాన్ని ఎంజాయ్ చేస్తూ ఆమె కొడుతుంటే ఆ రూమ్ అంతా తిరుగుతూ, ఇది మరీ బాగుంది, నువ్వే డ్రెస్ లేకుండా నా ముందుకు ఎన్నోసార్లు వచ్చావు, అటువంటిది నేను నిన్ను చూశాను అంటూ నాకే చెప్తున్నావా? అయినా నువ్వే చూసుకో అంటూ నా ముందుకు వస్తే చూడకుండా నేను ఉంటానా ఏంటి, అస్సలే మగాడిని అంటూ మీసం తిప్పుతూ అంటున్న నేత్ర వైపు కోపంగా చూసి ఏడుపు మొహంతో బెడ్ మీద కూర్చుంటుంది. అంతకుమించి ఏమీ చెయ్యలేక ఆమెను చూసి మరి కాస్త గట్టిగా నవ్వుతూ ఉన్నాడు నేత్ర. ఆమె అలా ఏడుపు మొహం పెట్టడంతో చాలా క్యూట్గా అనిపించింది నేత్రకి.
ఏమిట్రా అలా నవ్వుతున్నావు? నా బాధ చూస్తుంటే నీకు నవ్వులాటగా ఉందా? అయినా నేను ఎప్పుడు నీ దగ్గరకు వచ్చాను, అది కూడా డ్రెస్ లేకుండా. నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అంటూ కోపంగా పైకి లేచి అతనికి వేలు చూపిస్తూ అడిగింది. ఒక్కసారి నువ్వే గుర్తు తెచ్చుకోవే, నన్ను నువ్వు ఎన్నిసార్లు చూడలేదు, నిన్ను నేను ఎన్నిసార్లు చూడలేదు. అయినా మన మధ్య ఇక ఏం మిగిలింది చూసుకోవటానికి? కాకపోతే ఏదో సృష్టి కార్యం జరగటానికి కాస్త సమయం పడుతుంది అన్నాను. నిన్ను ఇప్పుడు ఇలా చూస్తుంటే అది కూడా ఇప్పుడే క్షణాల్లోనే జరిగిపోతుంది ఏమో అని అనిపిస్తుంది అని దిక్కులు చూస్తూ నవ్వు ఆపుకుంటూ అన్నాడు. ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో అర్థమైన నేత్ర. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా? నేను నిన్ను చూడటం ఏంటి, నువ్వు నన్ను చూడటం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావా? సిగ్గుతో ఏం మాట్లాడాలో అర్థం కాని పొజిషన్ సాత్వికది. తనను చూసింది ఎవరో కాదు, తన భర్త అని ఒక రిలాక్స్డ్ ఫీలింగ్. కానీ నేను ఎప్పుడు నేత్రాన్ని చూశాను, నన్ను ఎప్పుడు నేత్ర చూశాడు అనే ఒక చిన్న ఇరిటేటింగ్ ఫీలింగ్. అసలు ఆ టాపిక్ గురించి మాట్లాడటానికే తనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇలా రకరకాల ఫీలింగ్స్ తనలో కలుగుతుంటే ఏం చెయ్యాలో అర్థం కాక గుర్రుగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమె ఫేస్లో ఫీలింగ్స్ క్షణక్షణానికి మారుతూ ఉండటంతో బెడ్ మీద పడి దొర్లుతూ నవ్వుతూ ఉంటాడు ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చూస్తూనే. రేయ్ ఎందుకురా నవ్వుతున్నావు? నాకు ఇంత కోపం వస్తుంటే నీకు నవ్వు వస్తుందా అంటూ అతడిని పక్కన ఉన్న పిల్లో తీసుకుని కొట్టింది. ఏంటే నిజం చెప్తే కొడుతున్నావు? అయినా నువ్వు అలా ఉన్న రూపం ఇప్పటికీ నా కళ్ళ ముందు కదులుతూనే ఉంది తెలుసా అని ఆమె రెండు చేతులు పట్టుకొని ఆమె దగ్గరగా వచ్చి హస్కీగా ఆమె చెవిలో అన్నాడు నేత్ర. రేయ్ నిన్ను అంటూ అతని చేతిలో ఉన్న తన చేతులను విడిపించుకొని ఇంకా గట్టిగా కొట్టడం మొదలుపెట్టింది. ఆమె యాక్షన్స్కి ఎంజాయ్ చేస్తూ కొట్టించుకుంటూ ఉన్నవాడు కాసేపటికి ఆమె రెండు చేతులు పట్టుకొని తన మీదకు లాక్కొని పూర్తిగా అతను బెడ్ మీదకు వాలిపోయి తన మీదకు ఆమెను వాల్చుకొని, ఏంటే అయినా నేను నిన్ను చూస్తే తప్పేంటి? నేను చూడకూడదా? నేను నేను తప్ప ఇంకెవరే నిన్ను చూసేది? నువ్వు నన్ను చూసావు కదా అంటే అతను ఫేస్ని చూడలేక సిగ్గుతో రెండు చేతులు అడ్డం పెట్టుకొని, పోరా నువ్వు ఇట్లానే మాట్లాడుతుంటావు ఎప్పుడు ఏదోలా, నాకేమో ఇబ్బందిగా అనిపిస్తుంది అని అంటూ కష్టంగా మాట్లాడుతుంది సాత్విక. నీ ఒంటి మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో నేను చెప్పనా అని అతను అంటుంటే అప్పటి వరకు తమాషాగా చెప్తున్నాడేమో అని ఒక చిన్న ఆలోచన తన మనసులో ఉన్నా ఇప్పుడు ఇలా పుట్టుమచ్చల గురించి కూడా మాట్లాడుతుండటంతో నువ్వు నిజమే చెప్తున్నావా అని ఏడుపు మొహంతో అతని మీద నుంచి పైకి లేచి కూర్చొని అడిగింది.
అప్పటి వరకు సరదాగా ఆట పట్టించిన నేత్ర ఆమె ముఖం చూసి పైకి లేచి కూర్చొని నవ్వుతూ ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, ఇదిగో నువ్వు నన్ను చూసింది, నేను నిన్ను చూసింది మనిద్దరం చిన్నగా ఉన్నప్పుడే, నువ్వు పుట్టినప్పుడు అని అతను గట్టిగా నవ్వుతూ ఉంటాడు ఆమె ఇప్పటి వరకు ఉడికిబోతుతనంతో ఉండటంతో. ఆమె అప్పుడు కాస్త ఊపిరి పీల్చుకున్న మరుక్షణం అతను ఇంతసేపు తనని ఏడిపించి ఆట పట్టించాడు అని అర్థమై ఆపకుండా నేత్రని చేతులతో కొడుతూనే ఉంటుంది. కాసేపు ఆమె చేత కొట్టించుకుని తర్వాత ఆమె రెండు చేతులు పట్టుకుని మరింత దగ్గరగా లాక్కొని గాలి కూడా ఆడనంత ఇద్దరి మధ్య ఉక్కు పట్టును బిగిస్తూ, అయినా ఏంటే అంత ఉడుకుబోత్తనం, చూసింది నిన్ను నేనే కదా, అయినా కూడా ఇంత భయం బాధ అంటే నేను నిన్ను చూడకూడదు అనుకుంటున్నావా అని కన్నెగరేస్తూ అడిగాడు. నేను కాకపోతే నిన్నెవరు చూస్తాడే, చిన్నప్పుడు అమ్మ లేకపోవటంతో నీ దగ్గరికి ఎప్పుడూ వచ్చేదాన్ని, అప్పుడు నువ్వు చిన్న పిల్లవి కదా, అప్పుడు నీకు ఏమీ తెలియదు, అలా నా దగ్గరకు వచ్చేస్తావు కదా. ఆమె చిరుకోపంగా నేత్ర వైపు చూస్తూ, తమరు ఏదో పెద్ద పిల్లాడు అయినట్లు మరి తమరు కూడా చిన్న పిల్లాడే కదా. అబ్బా ఇటువంటి సమయంలో మూతి భలే తిప్పుతావు అంటూ ఆమె కింద పెదవి పట్టుకొని గట్టిగా లాగి, చిన్న పిల్లాడిలేనే, నేను బాధపడుతూ ఉంటే అత్తయ్య నన్ను తీసుకుని వచ్చేది నీ దగ్గరికి, అలా నిన్ను చూడటంతోనే నా బాధ కాస్త తగ్గి నువ్వు నాతో ఆడుతూ ఉంటే సంతోషంగా ఉండేవాడిని. అప్పటి రోజులు నిజంగా ఎంత బాగుండేవి అని సాత్విక అంటే బాగుండేది అని కళ్ళ వెంట నీరు వస్తుంటే కష్టంగా ఆపుకొని బాధతో అన్నాడు తన తల్లి గుర్తుకు వచ్చిన నేత్ర. అయినా ఏంట్రా ఇది, మన జీవితంలో అన్నీ ఒకేసారి జరిగినట్లుగా అత్తయ్య చనిపోయింది, ఆ తర్వాత దాక్షాయిని అత్తయ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది, మా నాన్న ఇటువంటి వాడు అని ఇప్పుడు తెలిసింది, నా చిన్నప్పటి నుంచి కూడా నాన్న ఇలానే ఉన్నాడు అని తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది, అయినా ఇలా ఎలా చేయగలుగుతారా వీళ్ళు అని బాధగా అంటుంది. సరదాగా మొదలుపెట్టిన వాళ్ళ మాటలు కాస్త ఎమోషనల్గా మారిపోవటంతో, అవును ఎంతైనా అప్పటి రోజులు వేరు కదా అంటూ, నీకు అత్తయ్యని చూడాలి అనిపించటం లేదా? తప్పు మీ నాన్న చేస్తే మీ అమ్మకు శిక్ష వేస్తావా? ఆ రోజు నువ్వు అంత రూడ్గా మాట్లాడకుండా ఉండవలసింది. పాపం అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో, తనకు ఏమీ తెలియదు కదా, నువ్వు ఇలా మాట్లాడితే ఎలా తీసుకోగలుగుతుంది అని రమ్య గురించి తలుచుకొని అంటాడు నేత్ర. ఏమో నాకు అలానే అనిపించింది, కానీ ఇక్కడి నుంచి ఆ ఇంటికి వెళ్ళాలి అనిపించక అలా మాట్లాడేశాను, కానీ అమ్మ గురించి తలుచుకుంటే ఇప్పటికీ బాధగానే ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
సరే సర్లే అవన్నీ వదిలేయ్ అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ రేపు నీకు నేను ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని అంటాడు. అవునా, ఏంటిది అని మెరిసే కళ్ళతో అతని వైపు చూస్తూ అడుగుతుంది సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోవాలి అని. అబ్బా చెప్పేస్తారు మరి, చెబితే సర్ప్రైజ్ ఎందుకు అవుతుందో అంటూ ఆమె చేతి వేళ్లతో ఆడుతూ అన్నాడు నేత్ర. నువ్వు ఇలా ఆడుతూనే ఉంటావా లేకపోతే ఫుడ్ తినేదేమైనా ఉంటుందా అని ఉక్రోషంతో అన్నది సాత్విక. అబ్బా మర్చిపోయాను, ఇది కూడా ఒకటి ఉంది కదా మన లైఫ్లో, తినాలి. సరే నేను ఇప్పుడే వెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తాను అని అతను పైకి లేస్తే వెంటనే ఆమె అతని టవల్ లాగేసి ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది అతని వైపు చూడకుండా. అతను చేతి నేత్ర రెండు చేతులు అడ్డం పెట్టుకుని, ఒసేయ్ ఏం చేస్తున్నావే, నీకైనా అర్థమవుతుందా లేదా, ఇలాంటి పిచ్చి పనులేంటే అని అంటాడు. నేను నిన్ను చూసేశాను అని చెప్పావు కదా బావా, ఇప్పుడు ఎందుకు తెగ సిగ్గుపడిపోతున్నావు, అది కూడా నా ముందు అని అతని ఫేస్ వైపు మాత్రమే చూస్తూ అల్లరిగా అడిగింది సాత్విక. అప్పటికే అతను కర్టన్ చాటుకు వెళ్ళి మరీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు కదే, ఏదో నిన్ను ఆట పట్టిద్దామనుకుంటే నువ్వే నాకు తిరిగి రివర్స్లో ఈ విధంగా చేస్తావా, నేను నీ మొగుడినే మరీ ఇంత దారుణంగా చేస్తే ఎట్లా అని ఏడుపు మొహంతో అన్నాడు. ఏమో బాబు అవన్నీ నాకు తెలియదు అంటూ ఆమె నవ్వుకుంటూ ఉంటే, సరే నేను ఇలానే వస్తున్నాను బయటికి, నీ ఇష్టం, నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు అని అతను బెదిరించడంతో అమ్మో ఈ బావ వచ్చినా వచ్చేస్తాడు అంటూ టవల్ అతని మీదకు విసిరేసి పక్కకు తిరిగింది. నేత్ర నవ్వుతూ వెంటనే టవల్ కట్టుకుని డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చి సాత్విక ఎదురుగా కూర్చున్నాడు. ఆమె నవ్వుతూ ప్లేట్ ఇవ్వటంతో ఆ ప్లేట్ తీసుకుంటూ అంత నవ్వవలసిన అవసరం ఏమీ లేదులే అని సరదాగా ఇద్దరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ ఒకరికి ఒకరు గోరు ముద్దలు తినిపించుకుంటూ అలా ఆ డిన్నర్ తినటం కంప్లీట్ చేశారు. అలా ఇద్దరు ఆ రోజు జరిగిన కబుర్లు అన్నీ చెప్పుకుంటూ ఒకరి గుండెల మీద ఒకరు పడుకొని నిద్రకు ఆహ్వానం పలికారు. సాత్విక నేత్ర గుండెల మీద ఎంతో ధైర్యంగా పడుకుంది. అతను కూడా ఆమె చుట్టూ చేతిని వేసి ఆమెకు జోకొడుతూనే కబుర్లు చెబుతూనే అలా మాటల్లో ఉండగానే ఇద్దరూ నిద్రపోయారు. ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది అన్న భయం లేదు, జరగాలి అన్న కోరిక లేదు. ఇప్పుడు వాళ్ళల్లో ఏమీ లేదు. నార్మల్గా పసిపాపల్లా ఇద్దరు హ్యాపీగా నిద్రపోయారు. రుద్ర ఇంటికి వచ్చేసరికి సంధ్య బాబుని ఎత్తుకుని ఆడిస్తూ ఉంటుంది. అది చూసిన రుద్ర, ఏంటే వాడిప్పుడు నీ దగ్గరకు వస్తున్నాడా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు. వాడు కూడా నీలాంటి వాడే కదా అన్నయ్య, ముందు బెట్టు చేశాడు, ఆ తర్వాత నేను నీకు అత్తని అవుతానురా, పిల్లను కని ఇస్తాను అంటే వచ్చాడు అని ఆమె నవ్వుతూ అంటే రుద్ర ఒక రకంగా చూశాడు సంధ్య వైపు. ఏంటి అలా చూస్తున్నావు, తమరు కూడా అంతే కదా, నేను నిన్ను అన్నయ్య అని పిలుస్తున్నానని తెలిసినా కూడా సైలెంట్గా కోపంగా నాతో బిహేవ్ చేసేవాడివి. కానీ నేను రాఖీ కట్టిన తర్వాత అన్నయ్య కంటే ఎక్కువ బాధ్యత తీసుకున్నావు కదా, అలానే నా వదిన యష్మిని పెళ్లి చేసుకున్నావు కదా అని ఆమె మాట్లాడింది. నీకు నేనంటే భయం లేకుండా పోయింది. కాలేజీలో ఉన్నప్పుడు నన్ను చూస్తే గజ గజ వణికిపోయేదానివి, కనీసం నాకు ఎదురుగా వచ్చి నిలబడటానికే అల్లాడిపోయేదానివి, ఇప్పుడు నాకే ఎదురు చెప్తున్నావా అని రుద్ర ఒక అడుగు ముందుకు వేస్తే కరెక్ట్గా అదే సమయంలో రూమ్లో నుంచి బయటకు వచ్చిన రాజేంద్ర అక్కడ జరిగేది అంతా కూడా చూస్తూ ఉన్నాడు. ఇదండి ఇవాళ స్టోరీ. Thank you. Subscribe.